కదా సెకండ్ ట్రైలర్ ఎలా అనిపించింది?
థియేటర్లో నాలుగు కంపెనీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బాలయ్య బాబు గారు ఏం చేసినా చెల్లుతుంది అనమాట.
సాయి వన్ మైక్ తీసుకో, నీకు నువ్వు తీసుకో.
కాబట్టి త్రిశూలం షాట్ ఉంటుంది కదా, there is no physics, there is no gravity, there is no మరి మాట.
ఇటు చూడు.
వేరే వాళ్ళు ఎవరు చేసినా చెల్లుతుంది అంటే వేరే హీరోలు చేస్తే చెల్లదని కాదు.
లేరా.
ఇలాంటి ఏదన్నా అంటే ఇంపాసిబుల్ కానీ కూడా పాసిబుల్ చేసేది ఎవరికైనా ఉందంటే బాలయ్య బాబు గారు అనమాట. ఓ డైలాగ్ ఉందిగా, కొండల్లో తొండలు ఎరుకునే మీరెక్కడా, ఆ కొండల్నే గుడిగా చేసుకుని బతికే మేమెక్కడా అని చెప్పి. సూపర్ భయ్య, మైండ్ బ్లోయింగ్ ఆ డైలాగులు ఏంటి.
ఎవడు ఇందాక ఎవడు సింగిల్ టేక్ అన్నాడు.
మళ్ళీ త్రిశూలం షాట్ అంటే త్రిశూలం వెనక్కి కొడతాడు అనమాట. వెనక్కి కొడితే రాయి కొట్టుకుని వచ్చి విలన్ ఎవరైతుందో ఆడ గుచ్చుకుంటుంది. ఆ షాట్ అయితే మైండ్ బ్లోయింగ్. ఏం చెప్పంటావు భయ్య, August 5 అయితే మొత్తం థియేటర్లని blast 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 అనమాట.
December 5th, August 5th.
అదే December 5th అయితే బ్లాస్ట్ అయిపోతాయి అనమాట.
ఒరే December
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి థియేటర్లో రీమోడలింగ్. ప్రీవియస్గా ఒకటి అంటే అఖండ 1 ఒకటి కింద పడిపోయింది కర్నూలులో, అలాగే అన్ని థియేటర్లో కింద పడిపోతాయి. ఒకటేంటంటే తమన్ గారు, దాని తర్వాత బోయపాటి గారు, బాలయ్య బాబు గారు ఒకసారి కలిశారంటే మొత్తం మాస్ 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 మొత్తం పూనకాలే అనమాట. అలా ఉంది.
మొన్న సాంగ్ ఒకటి రిలీజ్ అయింది కదా, జాజికాయ జాజికాయ, ఏమంటారు దాని సాంగ్?
జాజికాయ జాజికాయ మీద అందరూ ఇన్ఫ్లుయెన్సర్లు, దాని తర్వాత యూట్యూబ్లో ఉన్న వాళ్ళు అందరూ చేస్తానంటే అంటే మామూలుగా కొత్త ఎవరైనా హీరో వస్తే అల్లు అర్జున్ సాంగ్ లేదంటే రామ్ చరణ్ గారి సాంగ్ అట్లా ట్రెండింగ్లో చిగిరి చిగిరి ఆ సాంగ్ చేస్తారు. కానీ బాలయ్య బాబు సాంగ్ కూడా డ్యూయట్లో చేసేస్తానంటే బాలయ్య బాబు క్రేజ్ ఎక్కడుందో చూసుకోండి. మళ్ళీ అది
గ్రాఫిక్స్ పరంగా ఏమని చెప్తారు మూవీ?
గ్రాఫిక్స్ పరంగా కొద్దిగా అయితే ఏ జనరేషన్ కూడా తీసుకొచ్చారు, చూడాలి విల్సి. అంటే హెవీగా ఉన్నా కూడా జనాలు నచ్చదు, ఎందుకంటే ఇప్పుడు వస్తుంది కాబట్టి అది అడ్జస్ట్ చేసుకోవడానికి టైం అయితే పడుతుంది. Will see. Trailer అయితే బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, టీజర్ బాగున్నాయి, క్లిప్స్ బాగున్నాయి, అన్ని బాగున్నాయి. బాలయ్య బాబు గారికి ఒక సూపర్ డూపర్ హిట్ అనుకోవచ్చు.
మొన్న ఫంక్షన్లో బాలయ్యబాబు బాలీవుడ్ మీద ఒక సెటర్ వేస్తాడు, అదే మీకు తెలుసా ఆ డైలాగ్?
తెలీదు నాకు, తెలీదు, నాకు తెలీదు అన్న.
అదే మైక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మైక్ ఇలా తిప్పాను, వాళ్ళు దద్దరిల్లిపోయారని చెప్పాడు. వాళ్ళ ముందే అలా మాట్లాడడం
అంటే బాలయ్య బాబు ఏంటంటే డేర్ అండ్ డాష్ అనమాట. ముక్కుసూటి మనిషి అంటారు కదా, ఇది ఆయన దగ్గర మనసులో ఏముంటే అది ఫేస్ మీద చెప్పేద్దాం అనమాట. అవొక్కడు ఏమనుకుంటాడు ఏం సంగతి ఆయనకు సంబంధం లేదు, కానీ ఒక మంచి వ్యక్తి. మనం ఏదో వేరేలా అనుకుంటాం కానీ ఆయన ఒక మంచి వ్యక్తి. ఓకే, అంటే మన తెలుగు అంటే ఎక్కడ పోయినా తెలుగు గురించి చెప్తాడు. ఆయనకి తెలుగు అంటే పిచ్చి, తెలుగు అభిమానులు అంటే పిచ్చి. ఆ తెలుగు సినిమాలు అంటే మన పూర్వ వైభవాన్ని అగోరాసు ఆ కైండ్ ఆఫ్ తీసు అని ఆయన ఎప్పటి నుంచి ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళినా అదే చెప్తాడు, తెలుగుదేశాల్లో ఉన్నది చెప్తాడు, ఎక్కడున్నా అదే చెప్తాడు. అది
తమన్ గురించి ఏం చెప్తారు?
చెప్తాను భయ్య, తమన్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తమన్ గారు, బాలయ్య బాబు గారు, మళ్ళీ దాని తర్వాత బోయపాటి గారు కలిశారంటే మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది అనమాట.
30 సెకండ్స్.
సినిమానే బ్లాస్ట్, థియేటర్లే blast.
Okay okay.
ఇంకేం చెప్పండి.